రామాయణంలో ఇద్దరున్నారు, ఒకరు ఉండాలి, ఒకరు పోవాలి. రామాయణంలో ముగ్గురున్నారు, ఇద్దరు పోవాలి, ఒకరు ఉండాలి. రామాయణంలో నలుగురున్నారు, నలుగురు ఉండాలి. ఏమిటండి ఇది? రామాయణంలో ఇద్దరు ఎవరండి? ఏమో కథ విందామని వస్తే ఈవిడేమిటి మీలో కోటీశ్వరుడు ఎవరు అన్నట్టుగా ప్రశ్నలు అడుగుతున్నారు, తర్వాత ఏమైనా చెక్ ఏమైనా రాసిస్తారా అనుకుంటున్నారో ఏమిటో. రామాయణంలో ఇద్దరు వాలి సుగ్రీవులు. వాలి పోవాలి, సుగ్రీవుడు ఉండాలి. ఎందుకంటే వాలి అజ్ఞానం పోవాలి, సుజ్ఞానం సుగ్రీవుడు ఉండాలి, అవసరం. అజ్ఞానానికి జ్ఞానానికి గుర్తులు వీరు ఉభయులు అన్నదమ్ములు. రామాయణంలో ముగ్గురున్నారు, రావణ, కుంభకర్ణ, విభీషణాదులు. వీరిలో ఇద్దరు పోవాలి. రజోగుణం రావణాసురుడు, తమోగుణం కుంభకర్ణుడు, వారు పోవాలి. మరి విభీషణుడు ఉండాలి. త్రిగుణాలకు వీరు గుర్తులు. సాత్విక గుణం కాబట్టి విభీషణుడు ఉండాలి. త్రిగుణాలకు చిహ్నాలుగా ఉన్నారు వీరు. రామాయణంలో నలుగురు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. ఈ నలుగురు ఉండాలి. ఎందుకని? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనేటువంటి చతుర్విధములైనటువంటి పురుషార్థాలకు వీరు చిహ్నాలు.